Hello friends, welcome back to our channel. India China సరిహద్దు వివాదం ముదిరి పాకాన పడుతోంది. ఒక పక్క చర్చలు సాగుతుండగానే చైనా సరిహద్దుల్లోకి భారీగా సైనిక దళాలను తరలిస్తోంది. చైనాకు ధీటుగా భారత్ కూడా సైనిక దళాలను తరలించింది. పైగా భారత వైమానిక దళం యుద్ధ విమానాలు సరిహద్దు గగనతలంపై నిత్యం చక్కర్లు కొడుతూ పెట్రోలింగ్ చేస్తూ ఉన్నాయి. మరోవైపు అగ్రరాజ్యం అమెరికా భారత్కు అండగా రంగంలోకి దిగుతోంది. ఆసియాలో చైనాకు చెందిన పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ ఆగడాలకు చెక్ పెట్టక తప్పదని అమెరికా తేల్చి చెప్పింది. ఒక పక్క ఇండియాకు మద్దతుగా అమెరికా రంగంలోకి దిగుతోంది. మరోపక్క మరో మిత్రదేశం రష్యా ఇండియాకు అత్యవసరంగా ఆయుధాలు సరఫరా చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తోంది. రష్యా పర్యటనకు వెళ్లిన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్కు ఈ మేరకు రష్యా తన సమ్మతి తెలిపింది. S-400 క్షిపణులతో పాటు రష్యా ఆయుధాలకు విడి భాగాలు, మందుగుండు తక్షణం సరఫరా చేయాల్సిందిగా రాజ్నాథ్ సింగ్ రష్యాను కోరారు. అత్యవసరంగా క్షిపణులు, మందుగుండు, అసాల్ట్ రైఫిళ్లను సరఫరా చేయాల్సిందిగా మిత్రదేశం రష్యాను ఇండియా కోరింది. ఎమర్జెన్సీ పర్చేజ్ రూట్ విధానంలో ఇందుకు వీలు కలిగించాలని కోరింది. ప్రధాని యూరీ బోరిసోవ్ను కలిసి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ అభ్యర్థన చేశారు. రాజ్నాథ్ సింగ్ 3 రోజుల రష్యా పర్యటనకు వెళ్లిన విషయం తెలిసిందే. రక్షణ శాఖ, మిలిటరీకి చెందిన సీనియర్ అధికారులు కూడా ఆయన వెంట రష్యాకు వెళ్లారు. ఇండియా అభ్యర్థనలకు రష్యా సానుకూలంగా స్పందించిందని రాజ్నాథ్ చెప్పారు. ఆయుధాల సరఫరాకు హామీ కూడా ఇచ్చిందన్నారు. త్వరలోనే అడిగినవన్నీ పంపిస్తామని రష్యా డిప్యూటీ ప్రధాని హామీ ఇచ్చారు. కోసం కొద్ది రోజుల క్రితమే కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖకు 500 కోట్ల రూపాయలు కేటాయించింది. ఇప్పుడు ఆ సొమ్ముతోనే రాజ్నాథ్ సింగ్ రష్యా నుంచి ఆయుధాలు కొనుగోలుకు సిద్ధమయ్యారు. చైనా సరిహద్దుల్లో ఏర్పడ్డ ఉద్రిక్తతల కారణంగా అత్యవసరంగా ఆయుధాల కొనుగోళ్లకు ఇండియా సిద్ధమైంది. Igla S anti air missiles అర్జెంటుగా కావాలని రష్యాను ఇండియా కోరింది. అవసరమైన మందుగుండు కావాలని కోరింది. ఇప్పటికే భారత రక్షణ దళాలు ఉపయోగిస్తున్న రష్యా ఆయుధాలకు అవసరమైన మందుగుండు కూడా సరఫరా చేయాలని కోరింది. మరోపక్క కీలకమైన S-400 క్షిపణి రక్షణ వ్యవస్థ డెలివరీపై కూడా రాజ్నాథ్ సింగ్ రష్యాతో చర్చలు జరిపారు. ఇది long range surface to air defence system. ఇందుకోసం ఇండియా 40,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తోంది. ఈ వ్యవస్థ డెలివరీ మరి కాస్త ముందుకు జరపాలని రాజ్నాథ్ సింగ్ రష్యాను కోరారు. 203 రైఫిళ్ల తయారీ ఫ్యాక్టరీపై కూడా ఇరు దేశాలు చర్చలు జరిపాయి. అన్ని సక్రమంగా జరిగితే ఈ ప్రాజెక్టును ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కలిసి శంకుస్థాపన చేయాలని నిర్ణయించారు. రష్యా, ఇండియాకు చెందిన ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డు కలిసి సంయుక్తంగా దీన్ని చేపట్టాయి. కాకపోతే ధర నిర్ణయంపై తేడాలొచ్చి ఏడాది పాటు ఈ ప్రాజెక్ట్ ఆలస్యమైంది. అసలు చైనా సరిహద్దుల్లో ఉన్న రక్షణ దళాలకు ఆధునిక ఆయుధాలు సమకూర్చాలని ఏనాటి నుంచో భారత ప్రభుత్వం భావిస్తోంది. ఎందుకంటే ప్రస్తుతం అక్కడున్న సైన్యం దేశీయంగా తయారు చేసిన ఇన్సాస్ రైఫిళ్లు ఉపయోగిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.